నలుగురు చేసుకునేది పండుగ కాదు, నలుగురు కలిసి చేసుకునేదే పండుగ అనే నానుడిని జంగారెడ్డిగూడెం రాకింగ్ క్వీన్స్ కిట్టి సభ్యురాలు నిజం చేస్తున్నారు. పండుగలే కాకుండా ముఖ్యమైన రోజులను కూడా రాకింగ్ క్వీన్స్ కిట్టి సభ్యురాలు ఐక్యంగా జరుపుకుంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందస్తుగా నూతన సంవత్సర వేడుకలు కిట్టి సభ్యురాలు ఘనంగా నిర్వహించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాకింగ్ క్వీన్స్ కిట్టి సభ్యురాల్లో ఒకరైన కర్పూరం సుప్రియ ఇంటి వద్ద ముందస్తు నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. దీనిలో భాగంగా కిట్టి సభ్యురాలు వివిధ రకాల ఆటలు ఆడుతూ సంతోషంగా గడిపారు. అనంతరం కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా కిట్టి సభ్యురాలు కర్పూరం సుప్రియ, తడికిమళ్ళ లోహిత, మున్సిపల్ వైస్ చైర్మన్ కంచర్ల వాసురత్నంలో మాట్లాడుతూ తాము గత 15 సంవత్సరాలుగా ఐక్యంగా ఉంటున్నామన్నారు. కష్ట సుఖాల్లో ఒకరికి ఒకరు తోడుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు. తమ కిట్టీలో వివిధ రంగాలకు చెందిన మహిళలు సభ్యులుగా ఉన్నామన్నారు. తమ భర్తల సహకారం వల్లే తాము విజయవంతంగా ముందుకు వెళ్తున్నామన్నారు. ప్రతి మహిళలోనూ ఏదో ఒక నైపుణ్యం దాగి ఉంటుందన్నారు. ఆ నైపుణ్యతను వెలికి తీసి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ప్రతి మహిళ లక్ష్యంగా తీసుకోవాలని వారు సూచించారు.
తెలుగు, ఇంగ్లీష్ రెండు చదవాలి.
వద్దులే, ఇంగ్లీష్ చదువు. మనం అప్గ్రేడ్ తెలియాలి, ఇంగ్లీష్ చదువు.
చూసాను కొంచెం
నువ్వు పిలిస్తే వాళ్ళు వచ్చి
బాబాయ్. అలా మీరు ఎన్ని పేర్స్ చేస్తారో వాళ్ళు 1 మినిట్ ఎన్ని పేర్స్ చేస్తారో వాళ్ళు
This is
clap కొట్టండి,
క్లాప్ కొట్టండి.
Happy New Year! Happy New Year! Okay, తీసా. అందరు అందరు. Rocking Queens wishing you Happy New Year!
ఓకేనండి.
Ready, 1, 2, 3, start. Rocking Queens wishing you Happy New Year!
మాది రాకింగ్ క్వీన్స్ కిట్టి. మా కిట్టీలో అందరూ మా ఫ్రెండ్షిప్ ఇప్పటిది కాదు, లాస్ట్ 15 ఇయర్స్ నుంచి మా బాండింగ్ ఇలాగే నడుస్తుంది. ఇక ముందు నుంచి కూడా ఇలాగే నడుస్తుందని కోరుకుంటున్నాను నేను. అండ్ మా కిట్టీలో సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, బిజినెస్ ఉమెన్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. అలాగే అందరూ ఉన్న 15 members best house wives. And నేను ఇలాగే కోరుకునేది ఏంటంటే, నెక్స్ట్ న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకునేది ఏంటంటే, ప్రతి ఇంట్లో ప్రతి హౌస్ వైఫ్ ఇలాగే వాళ్ళకి ఉన్న హిడెన్ టాలెంట్ ని బయట పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నా.
Hi all of you. మాది రాకింగ్ క్వీన్స్ కిట్టి అండి. మా కిట్టి చాలా చాలా బాండింగ్ గా ఉంటాం మేము. అసలు ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా, ఎవరికి ఏది సాయం చేయాలనుకున్నా, ఏది కష్టమైనా ఏదైనా మేము అందరు అన్నిటికీ ముందుండి మేము హెల్ప్ చేసుకుంటాము. మా కిట్టీలో గేమ్స్ అవనివ్వండి, ఫన్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ మంచివి, ఫుడ్ కూడా అన్ని హెల్త్ కి ఉండేటట్టుగానే మేము అన్ని ప్లాన్ చేసుకుంటాము. గేమ్స్ అవి కూడా అన్ని మైండ్ గేమ్స్, గుర్తు పెట్టుకొని ఆడేటట్టుగా మైండ్ గేమ్స్, మనకి మన థీమ్స్, మన ఫెస్టివల్స్, మనం ఎలాగా ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటామో ఏంటి దానికి ఉపయోగట్టుగానే మేము గేమ్స్ అవి ప్లాన్ చేసుకుంటాము. ఇలాగే అందరూ కూడా ప్రతి ఉమెన్ హిడెన్ టాలెంట్స్ అన్ని బయట పెట్టుకొని అందరూ ముందుకు సాగాలని, వాళ్ళ ఫ్యామిలీకి ఉమెన్ స్ట్రాంగ్ గా ఉండాలి, అలాగే అందరూ ఉమెన్ స్ట్రాంగ్ గా ఉండాలని కోరుకుంటూ, నేను జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీకి వైస్ చైర్పర్సన్ గా ఉన్నాను అంటే మా ఫ్రెండ్స్ అందరూ చాలా ఎంకరేజ్ చేశారు. అసలు నేను నామినేషన్ వేస్తున్నాను అంటేనే వీళ్ళే ఫస్ట్ నువ్వు వెయ్యి, మేము ఉంటాము, నీకు ప్రతి క్యాంపెయిన్ కి మేము వస్తాము అని ప్రతిరోజు ఎవ్రీడే నేను తిరిగిన 20 డేస్ కూడా నా వెనకాల ఫ్రెండ్స్ అందరూ వచ్చి క్యాంపెయినింగ్ చేశారు. అందరికీ ఆల్ ఆఫ్ you ఈ సభాముఖంగా నేను thank you all of you అని చెప్తున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రాకింగ్ క్వీన్స్ ఇంత రాకింగ్ గా ఉంది అని అంటే not only our support, మా హస్బెండ్ సపోర్ట్స్ కూడా ఉండబట్టే మేము అన్నిట్లోనూ ముందుండగలుగుతున్నాము. ప్రతి ఫెస్టివల్ కానీ, ప్రతి హోలీ పండగ నుంచి అన్ని ఫెస్టివల్స్ మేము అన్ని కలిసికట్టుగా జరుపుకుంటాము. Family parties, get together yearly once ఖచ్చితంగా జరుపుకుంటాము. ఇలా రాకింగ్ క్వీన్స్ ఇట్లానే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి విత్ కిడ్స్ తో అని చెప్పి, ప్రతి మహిళకి ఒక అచీవ్మెంట్, మనసులో ఒక కోరిక అన్ని ఉంటాయి. అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి 2026 లో వాళ్ళ యొక్క హార్ట్ లో ఉండే కోరికలన్నీ ఖచ్చితంగా అచీవ్ అవ్వాలి, ఫుల్ఫిల్ అవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఫ్రమ్ రాకింగ్ క్వీన్స్ దగ్గర నుంచి హ్యాపీ న్యూ ఇయర్!